ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలంగాణలో బిజీ బిజీగా ఉండబోతున్నారు. రాబో మూడు రోజులు ఆయన తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులతో చాలా బిజీగా గడపబోతున్నారు. ఇక మధ్యలో శనివారం రేపు ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం, విభజన చట్టంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం, ఇంకా రాష్ట్ర అవినాభావ సంబంధాలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా పరస్పరం అవగాహనతో ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా అనేక అంశాల్లో సహకరించుకోవాలి అనే కోణంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చర్చించబోతున్నారు. ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకున్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక ఈ భేటీ పట్ల ప్రతిపక్ష పార్టీలు అనేక విమర్శలు చేసినప్పటికీ కూడా ఇది భేటీ కేవలం పార్టీ ప్రయోజనాల కోసమో వ్యక్తి ప్రయోజనాల కోసమో కాకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం పూర్తి స్థాయిలో ఈ భేటీ జరగబోతోంది అనే సంకేతాలను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ప్రధానంగా ఏదైతే విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు కానీ, అపరిష్కృతంగా ఉన్న సమస్యలు కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, ఇవన్నిటి పంపకాల పట్ల ఇంకా యాభై మూడు అంశాల్లో ఒక చిక్కుముడి ఉంది. ఈ చిక్కుముడి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని ఒక సామరస్య, ఒక స్నేహపూర్వక వాతావరణంలో చర్చించుకుంటే ఈ చిక్కుముడి వీడే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఇటు ముఖ్యమంత్రి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూర్చొని డిస్కస్ చర్చించుకొని ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం తీసుకుంటే గనక అన్నీ మంచి రోజులనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక రకంగా చంద్రబాబు ఏదైనా ప్రతిపాదిస్తే ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదనే పరిస్థితి ఉండదు. వాళ్ళ సన్నిహిత సంబంధం అలాంటిది. మొదటి నుంచి కూడా రెండు వేల ఏడులో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఆ తర్వాత కొన్ని కారణాల దృష్ట్యా ఆయన పార్టీని వీడిపోయారు. ఆ తర్వాత ఒక భయంకరమైన రాజకీయ యుద్ధంలో ఆయన విజయం సాధించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఇటు రేవంత్ రెడ్డి భేటీ పట్ల ఒక ఆసక్తికరమైన చర్చ కూడా రెండు రాష్ట్రాల్లో చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీరిద్దరూ కలిస్తే ఒక ఆమోదయోగ్యమైన వాతావరణంలో చర్చలుంటాయి, సమస్యలు కూడా ఆ స్థాయిలోనే పరిష్కరించబడతాయి అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్న పరిస్థితి. ఈ కోణంలోనే రాబో మూడు రోజులు ఇటు చంద్రబాబు నాయుడు ఈరోజు ఆరు గంటలకి బేగంపేట విమానాశ్రయంలో ఆయన దిగుతున్నారు. పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆయనకు ఘనస్వాగతం పలుకుతున్నారు. ముఖ్యమంత్రిగా తొలిసారి ఆయన తెలంగాణలో అడుగుపెడుతున్నారు కాబట్టి అంతే స్థాయిలో ఇటు ఆయనకు స్వాగతం పలుకుతున్నారు. ఇక రేపు ఇదే ప్రగతి భవన్లో, ప్రజాభవన్లో తెలంగాణ ముఖ్యమంత్రితో చర్చలుంటాయి. ఆ తర్వాత ఆదివారం రోజున మాత్రం పార్టీ క్యాడర్తో నారా చంద్రబాబు నాయుడు ఇదే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో భేటీ అవుతున్నారు. పార్టీ సంస్థాగత బలోపేతం, సభ్యత్వ నమోదు, రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అంశం, అట్లాగే పార్టీ అధ్యక్షులు లేరు ఇంతవరకు తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో, ఆ అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ పట్ల కూడా పార్టీ ముఖ్య నేతలతో చంద్రబాబు చర్చలు జరుపుతూ ఈ మూడు రోజులు చాలా బిజీ బిజీగా ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.